నా ప్రేమతో అందరూ చాలా కోఆపరేట్ చేశారు. అలాగే నేను rajadhani files దీని ముందు ఒక రాజధాని కోడి రామకృష్ణ గారి డైరెక్షన్లో కూడా చేశాను. అందులో యమున గారు నాతో యాక్ట్ చేశారు. అలాగే ఇప్పుడు rajadhani files కూడా నా భాగ్యకే వచ్చింది. ఇది ఒక పిక్చర్. ఇప్పుడు డైరెక్టర్ గారు స్టోరీ చెప్పినప్పుడు నేను కూడా భయపడ్డాను, ఇద్దరు హీరోస్ రిజెక్ట్ చేశారు, మీరు ఎలా చేశారని. నాకు ఆ స్టోరీ తెలుస్తుంటే నేను కూడా అప్పుడు ఆలోచన చేసేవాడేమో. కానీ నా బెస్ట్ ఫ్రెండ్ రవిశంకర్ గారు ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో 90s నుంచి మేము ఇద్దరు ఫ్రెండ్స్. మార్నింగ్ వాకింగ్ కానీ అన్నీ ఈ చాలా వెల్ విషర్ ఆల్సో, my well wisher also. నాకు ఫోన్ చేసి ఫస్ట్ నన్ను అడగలేదు ఆయన పిక్చర్ చేయాలని. ఏ నీ అబ్బాయి ఏం చేస్తున్నాడు వినోద్, అబ్బాయి రెడీ అయ్యాడా అని. నేను లేదు, ఆడు ఇంకా షూటింగ్ రెడీ అవ్వలేదు అన్నాడు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ గ్యాప్లో 1 మంత్ గ్యాప్ తర్వాత, ఏ వినోద్ ఎక్కడ ఉన్నావు, నువ్వు హైదరాబాద్ ఎప్పుడు వస్తావు అని అడిగారు. నేను పలానా పలానా వస్తున్నాను కలు అని. నాకు స్టోరీ చెప్పలేదు, ఏం లేదు, మనం ఈ పిక్చర్ చేస్తున్నాం అంటే ఎస్ మనం పిక్చర్ చేస్తున్నాం అని నేను అలా భానుగారితో ఒక లైన్ ఇలాగే, this is not a movie of political movie, ఇది ఒక రైతుల బాధ, దానికి ఎలా సమాధానం చెప్పాలి. మనం ఒక మంచి ఇల్లు కడతాం మంచి ఆశతో, ఆ ఇల్లు అలాగే పగిలిపోయింది అనుకోండి, మనకి ఎంత బాధ అవుతుంది. అలాగే రైతులు కూడా వాళ్ళు ఇచ్చిన భూమి ఏమి ఉపయోగం లేకుండా పోయింది, దాంతో వాళ్ళకి ఎంత ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లం ఎలా సాల్వ్ అవ్వాలి, దానికి ఎలా పొలిటికల్ ఇన్వాల్వ్ అయింది, అదంతా ఈ స్టోరీలో. బట్ పొలిటికల్ అన్నీ ఎవరిని డైరెక్టర్ గారు పర్టికులర్లీ చూపించలేదు. నా క్యారెక్టర్ కూడా it is not a political character, పక్కా రైతు క్యారెక్టర్ it is. నేను రైతుల ప్రాబ్లం ఎలా చేయాలి, ఎలా సాల్వ్ అవుతుందో, ఎలా మూమెంట్స్ వస్తుందో, దానికి సాల్వేషన్ ఏంటి. బట్ ఫ్యూచర్లో రైతులు అంటే డెఫినెట్గా ఒక ఇండియాలోనే అన్ని ఉద్యోగాలు ఉంటాయి, వాణి గారు చెప్పినట్టు. బట్ బెస్ట్ ఉద్యోగం రైతుల ఉద్యోగం అంటారు. ఎందుకంటే ఎవరు ఏ ఆఫీసులో పనిచేస్తే కూడా సాయంకాలం వచ్చి ఇంటిలో తినడానికి భోజనమే కావాలి. భోజనం ఎక్కడ నుంచి వస్తుంది? భోజనం వచ్చేదే రైతుల నుంచి. వాళ్ళ కష్ట, వాళ్ళ సుఖ, మళ్ళీ వాళ్ళకి వచ్చే ఇబ్బంది అన్నీ ఉన్నాయి. సో డెఫినెట్లీ దాన్ని బేస్ చేసుకొని డైరెక్టర్ గారు భాను గారు ఈ పిక్చర్ని చేశారు. ఈ పిక్చర్ డెఫినెట్లీ ఒక, నేను కూడా ఒక అందరూ మంచి క్యారెక్టర్ చేశారు. హీరో, హీరోయిన్, ఈవెన్ వాణి గారు, నేను, అందరూ చాలామంది ఉన్నారు దీనిలో. మన నెగటివ్ సైడ్లు కూడా చాలామంది ఉన్నారు, పాజిటివ్ సైడ్లు కూడా చాలామంది ఉన్నారు. అయితే మెయిన్ క్యారెక్టర్ ఈ పిక్చర్లో అమరావతి రైతులు, వాళ్ళకి స్పెషల్ thanks చెప్పాలండి. వాళ్ళు ప్రతిరోజు ఆ ఎండలో డైలీ ఒక 600-700 మెంబర్స్, కొన్ని రోజులు తగ్గింది, కొన్ని రోజులు మళ్ళీ పెంచింది, కొన్ని కోఆర్డినేషన్ వల్ల. డెఫినెట్లీ వాళ్ళు ఈ picture definitely Rajadhani Files one of the best picture అవుతుంది. ఇప్పుడు ఈ బడ్జెట్ పిక్చర్లో కాదు ఇది, దీనికి ఎన్ని బడ్జెట్ కావాలి అన్న బడ్జెట్ మన ప్రొడ్యూసర్ గారు దేనికి తక్కువ చేయలేదు. నేను 40 డేస్ ప్రొడ్యూసర్ పక్కనే పడుకున్నాను, అదొక నాకు ఇబ్బంది. పొద్దునే ఆ 7 గంటల రెడీ బాస్, వెళ్దాం బాస్, ఇదే మేము కొంచెం రిలాక్స్గా వద్దామంటే రే వెళ్దాం, ఒకే కారు మాకు 40 డేస్ ఒకే కారు. సో ఎంజాయ్ చేశాను. Really I enjoyed shooting in Amaravati. I look forward to shoot again in Vijayawada, Amaravati ఆ బెల్ట్లో. ఈ పిక్చర్కి అందరూ సపోర్ట్ ఇవ్వాలి, ఎస్పెషల్లీ మీడియా వాళ్ళు. Because don't conclude this movie is a political movie. No, it is not a political movie at all. This is a content based story. Definitely a new director given this best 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 shots. ఆయన పాప లాస్ట్లో ఓన్లీ వాయిస్ పోయిందండి డైరెక్టర్ గారికి, హా, హా, హా అని.